ఏడాదికి ఎన్ని నెలలుంటాయి, నెలకు ఎన్ని రోజులుంటాయంటే ప్రపంచవ్యాప్తంగా ఒకటే సమాధానం వస్తోంది. అది సంవత్సరానికి 12 నెలలు. ఆ నెలల్లో కొన్నేమో 30లను కలిగి ఉంటే కొన్నేమో 31 రోజులను కలిగి ఉంటాయి. ఫిబ్రవరిలో మాత్రం 28 రోజులే ఉంటాయి. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు గ్రెగోరియన్ క్యాలెండర్ని మాత్రమే వాడుతాయి. కాబట్టి డిసెంబర్ అవ్వగానే క్యాలెండర్ మారడం, జనవరి 1న అందరూ నూతన సంవత్సరానికి ఆహ్వానం పలకడం జరుగుతోంది. కానీ వీటన్నింటికీ విభిన్నంగా ఓ దేశం ఉంది. ఆ దేశ క్యాలెండర్లో 13 నెలలుంటాయి. ఆ దేశం ప్రపంచం ఫాలో అయ్యే గ్రెగోరియన్ క్యాలెండర్ను అస్సలు ఫాలో కాదు. క్యాలెండర్ విషయంలో దాని రూటే సెపరేటు. ఇంతకీ ఆ దేశమేంటి? గ్రెగోరియన్ క్యాలెండర్ను ఆ దేశం ఎందుకు ఫాలో కావడం లేదు? 13 నెలలుండే ఆ దేశం క్యాలెండర్ విశిష్టతేంటి? Let's watch. ప్రపంచంలోని వివిధ ప్రాంతాలకు వివిధ నమ్మకాలు, ఆచారాలుంటాయి. అదేవిధంగా సాంప్రదాయాలు కూడా వేర్వేరుగా ఉంటాయి. కులం, మతం ఇలా దేశాల మధ్య చాలా వ్యత్యాసాలుంటాయి. కానీ ఒక విషయం మాత్రం అన్ని దేశాలకు సాధారణం. అది 12 నెలలు కలిగిన సంవత్సరం. అన్ని దేశాల క్యాలెండర్లు పాశ్చాత్య గ్రెగోరియన్ క్యాలెండర్తో సమానంగా ఉంటాయి. ఇది సంవత్సరంలో 12 నెలలు మాత్రమే నమ్ముతోంది. అయితే భూమిపై ఏడాదికి 12 కాదు 13 నెలలుండే దేశముంది. ఇక ఇలా ఏడాదికి 12 నెలలు కాకుండా 13 నెలల కారణంగా ఈ దేశం ప్రపంచంలోని ఇతర దేశాల కంటే 7 సంవత్సరాలు వెనుకబడి ఉంది. అదే ఆఫ్రికన్ దేశం ఇథియోపియా. ఇథియోపియాలో సంవత్సరంలో మొత్తం 13 నెలలు, 13వ నెల తర్వాత వారంలో మొత్తం 5 రోజులు. కానీ లీప్ సంవత్సరమైన సంవత్సరంలో ఇథియోపియన్ క్యాలెండర్లో 6 రోజులుంటాయి. అయితే యూరప్ దేశాల వలస పాలన కిందకు వచ్చిన అన్ని దేశాలు దాదాపు ఒకే క్యాలెండర్ని ఫాలో అవుతుంటే ఇథియోపియా మాత్రం ఎప్పుడూ వలస పాలన కింద లేదు. 1935లో ఇటాలియన్లు ఇథియోపియాను ఆక్రమించడానికి ప్రయత్నించారు. 6 సంవత్సరాల పాటు సైనిక పరంగా దేశాన్ని ఆక్రమించారు. అయితే ఇథియోపియన్ దళాలు గట్టిగా ప్రతిఘటించడంతో మొత్తం దేశం వారి నియంత్రణలోకి రాలేదు. దీంతో ఇథియోపియా సంస్కృతి సాంప్రదాయాలపై ఇతరుల ప్రభావం పెద్దగా లేదు. ఇథియోపియా ఇప్పటికీ క్రీస్తు శకం 525లో రోమన్ చర్చ్ కనిపెట్టిన క్యాలెండర్నే అనుసరిస్తోంది. ఈ కారణంగా ఇథియోపియాలో కొత్త శతాబ్దం 11 సెప్టెంబర్ 2007న ప్రారంభమైంది. దీంతో ఇథియోపియాలో యేసుక్రీస్తు జనన గణన భిన్నంగా ఉండడం వల్ల ఆ దేశపు క్యాలెండర్ గ్రెగోరియన్ క్యాలెండర్కి భిన్నంగా ఉంటోంది. ఇథియోపియన్ క్యాలెండర్లోని మొదటి 12 నెలల్లో 30 రోజులుంటాయి. చివరిదైన పాగ్మే నెల కేవలం 5 రోజుల నుంచి 6 రోజులు మాత్రమే కలిగి ఉంటుంది. ఈ రోజు వరకు ఇథియోపియా తన పురాతన క్యాలెండర్ని మాత్రమే ఉపయోగిస్తోంది. గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం నెలల పేర్లు జనవరి, ఫిబ్రవరి, మార్చి పేర్లతో ఉంటాయి. కానీ ఎథియోపియన్ అంటే గీసే క్యాలెండర్ నెలల పేర్లు కూడా మారుతూ ఉంటాయి. మొదటి నెల మొస్కోరం కొత్త సంవత్సరం నెల. ఈ నెల సెప్టెంబర్ నుండి ప్రారంభమవుతోంది. దీని తర్వాత రెండవ నెల టికిమ్ట్. అప్పుడు హీదర్, తహ్సస్, తిర్, యుకాటిట్, మగ్గాబిట్, మియాజియా, జిన్బాట్, సేనే, హమ్లే, నెహాసా, పగుమే ఉంది. ఇథియోపియాలో ప్రతి ఏడాది 11 సెప్టెంబర్ న్యూ ఇయర్ను జరుపుకుంటారు. ఇక అంతేకాదు, గణాంకాల ప్రకారం కాఫీ ఇథియోపియాలో ఉద్భవించింది.